ఒక సింపుల్గా అండి, తలసేమియా అంటే అందరికీ అర్థమయ్యేలాగా సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, అసలు దీన్ని ఐడెంటిఫై చేయడం ఎలా అనేది ఒక సింపుల్గా చెప్పగలరా ఎవరైనా?
తప్పకుండా అండి. థాలసీమియా అనేది అందరూ గుర్తుంచుకోవాలి. గబుకని హిమోగ్లోబిన్ అనేది ఎక్కువగా కింద పడిపోతుంటా ఉన్నా కూడా, I mean పడతా ఉన్నప్పుడు మీరు మందులు వేసుకుంటారు దానికి అయన్కి, అది కూడా వాడిన కిందకి వెళ్తుంది హిమోగ్లోబిన్ అన్నప్పుడు కానీ, మీరు ఊపిరి సరిగా తీసుకోలేనప్పుడు మీరు ముందలు ముందల ఆలోచించాల్సింది థాలసీమియా గురించి. ఇది ఎవరికి తట్టదు. Immediately we think of something blood platelets or మన ఆలోచన వేరే ఆటికి వెళ్తుంది కానీ థాలసీమియా వ్యాధి మీదకి వెళ్ళదు. సో నేను కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరిని ఇన్ కేస్ మీ బ్లడ్ కౌంట్ హిమోగ్లోబిన్ down అవుతూ ఉన్నప్పుడు మందులు వేసుకున్నా కూడా అది పైకి వెళ్ళనప్పుడు, మీరు ఊపిరి సరిగా తీసుకోలేనప్పుడు తప్పకుండా మీరు అన్ని టెస్టులతో పాటు థాలసీమియా టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది, అది తప్పకుండా మీరు తీసుకోవాలని కోరుతున్నాను.
యా మేడం, ఇక్కడ సుజన్ అండి ఏబిఎన్ నుంచి. అంటే మేడం, ఈ స్టాటిస్టిక్స్ చూస్తుంటే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఎలా ఉందండి తలసేమియా? పెరుగుతూ ఉందా? దీని ఉధృతి ఎక్కువ అవుతూ ఉందా రోజు రోజుకి? దీని గురించి అవగాహన ఎలా అండి?
ఈ థాలసీమియా అనేది యావత్ భారతదేశంలో అరవై నుంచి డెబ్బై వేల మందికి ఈ వ్యాధి ఉందండి. దీంట్లో పది పర్సెంట్ మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉంది ఈ జబ్బు. So that is the status statistic అండి.
ఓకే, అంటే ఇంకోటి, మీ ఫ్యామిలీలో అంటే మీ మదర్ క్యాన్సర్ బారిన పడి ఆ రోజు చనిపోయిన తర్వాత క్యాన్సర్ హాస్పిటల్ అనేది ఎన్టీఆర్ గారు స్థాపించారు. The inspiration కూడా వన్ ఆఫ్ the inspiration, ఎవరికి ఏ కుటుంబంలో కూడా ఇలా వస్తే ఒక సపోర్ట్ ఉండాలి అనే దాంతోనే మీరు ఇట్లా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఎట్లా అనుకోవాలి?
మీరు అన్నట్టు నందమూరి తారక రామారావు గారు ఏ స్ఫూర్తితో ఆయన పేద పేద ప్రజలకి మనం సేవ చేయాలి అనే ఆ భావనతో ఆయన ఎట్లా రాజకీయ రంగంలో ఆయన వచ్చారో, అట్లానే నారా chandrababu naidu గారు కూడా ఆ స్ఫూర్తితోనే ఆయన ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండాలని ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అనేది ఆయన స్థాపించారు. ఒట్టి తుఫాన్లు అప్పుడే కాదు, కోవిడ్ అప్పుడు కానీ ఎప్పుడు ఏది అవసరమో ఆ అవసరం పట్టి మా ట్రస్ట్ ఎప్పుడు ముందుంటుంది ఆ సేవా కార్యక్రమంలో. ప్రజలకి ఏది అవసరమో అది వెనక చూడకుండా మేము ముందుకెళ్తున్నాం. డబ్బు ఎట్లా వస్తుందని కూడా ఆలోచించట్లేదు. మంచి కార్యక్రమం ముందుకు తీసుకెళ్తూ ఉంటే అట్లాంటి దాతలు కూడా ముందుకొచ్చి నమ్మి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు.
మేడం, నేను లక్ష్మీ వి సిక్స్ నుంచి. అయితే బేసికల్లీ ఇప్పుడు సంధ్యా థియేటర్ ఘటన చూసినా, మొన్న విజయవాడలో చూసినా, ఎక్కడైనా కానీ పబ్లిక్ గ్యాదర్ అవుతున్నప్పుడు సెక్యూరిటీ మెజర్స్ అనేవి చాలా ఇష్యూ అవుతుంది. సో మ్యూజికల్ నైట్కి కంపల్సరీ లక్షల్లో వచ్చే అవకాశం ఉంది. సో సెక్యూరిటీ పరంగా ఏపీలో ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు?
మీరు అన్నట్టు కొన్ని ఘటనలు జరిగినాయి. అది మా మనసులో పెట్టుకుని నిన్న మా సిఇఓ గారు కుమార్ గారు ఆయన ఆ స్టేడియం అనేది విజిట్ చేశారు. ఆయన పోలీస్ రంగాన్ని అందరితో మాట్లాడి we will surely take good measures. ఏం అవ్వకుండా ప్రతి ఒక్కరూ షో ఎంజాయ్ చేసి సేఫ్గా వాళ్ళ ఇంటికి వెళ్ళటం అనే బాధ్యత మా ట్రస్ట్ అనేది తీసుకుంటుంది. తప్పకుండా we will do our best regarding the safety of everyone అండి. తప్పకుండా
అయితే తమన్ గారిని పిలుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రెస్పాన్స్ అనేది హై లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే ఈ షోకి Chandrababu గారిని, నాయుడు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కానీ పిలిచే అవకాశం ఉందని?
తప్పకుండా అండి. Chandrababu naidu గారు ముఖ్య అతిథిగా ఆయన రావటం ఒప్పుకున్నారు. అట్లానే పవన్ కళ్యాణ్ గారిని కూడా తప్పకుండా మేము ఆహ్వానిస్తాం. మోర్ దెన్ that మేము తప్పకుండా Chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని తప్పకుండా ముందల ఆయన వాళ్ళందరినీ బుక్ my షోలో టికెట్ కానీ లేదా
ఆ వారికి
we're going to have tables which will cost quite a bit. వాళ్ళ టేబుల్స్ కూడా కొనుక్కుని వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయమని ఆ షోని తప్పకుండా వాళ్ళని అడుగుతామండి.
thank you thank you మేడం. గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే అమ్మ.
గుడ్ ఈవినింగ్ మేడం, నేను రాధా అండి, అధాన్ మీడియా నుంచి.
గుడ్ ఈవినింగ్ అండి.
మేడం, గత ప్రభుత్వాలు ఏ కార్యక్రమం చేసినా పార్టీ కార్యక వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ ఈ ప్రోగ్రామ్కి తెలుగుదేశం కార్యకర్తలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అవుతారా? ముఖ్యంగా బాలకృష్ణ గారు వస్తున్నారా, రావట్లేదా?
తప్పకుండా అండి. మేము ఎవరిని ఇన్వాల్వ్ చేయట్లేదు రాజకీయాలుగా తరఫు నుంచి. But of course everyone are welcome. అందరూ నేను ఇప్పుడే అన్నట్టు వాళ్ళు డొనేట్ చేసి, అది ప్రజలే కానీ బాలకృష్ణ గారు కానీ ప్రతి ఒక్కరూ they have to donate, buy the ticket and వాళ్ళు తప్పకుండా ఈ కార్యక్రమానికి వాళ్ళు వస్తారని నేను భావిస్తున్నాను.
మ్యామ్, నా పేరు హేమమాలిని. అయితే ఈ మీరు ఏదైతే కాజ్ చేస్తున్నారో మ్యామ్, దీనికి హాస్పిటల్ ఎన్జిఓస్ కానీ లేదంటే రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ కానీ ఏమైనా కొలాబరేషన్స్ అవుతున్నాయా ఈ కాజ్లో?
ప్రస్తుతం we didn't take it forward అమ్మ. After we establish the centers తప్పకుండా ఆలోచన అనేది వస్తాయి. తప్పకుండా we will take it forward to do best, especially for the children. So తప్పకుండా we will collaborate with anyone who's already doing research into this thalassemia.
This is Rani from Telugu seventy M M. Here, here. So first of all, yeah, yeah, okay, yeah.
The lights are so strong, no చూడలేకపోతున్నాను, sorry.
Uh, first of all, a great honor to interact with you, Andy, because you are a, uh, a very much inspiration to lots of people, so especially women. And thalassemia అనేది చాలామందికి తెలియదు, అసలు ఎలా వస్తుంది, వచ్చిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని. ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్లో వాళ్ళకి అసలు ఎటువంటి అవగాహన ఉండదు. వాళ్ళకి ఇన్ ఫ్యూచర్ ఏమైనా అవగాహన కల్పించాలి అంటే ఆ, మీరు ఏమైనా ప్లాన్స్ చేస్తున్నారా, ఎలాంటి ప్రోగ్రామ్స్ కానీ?
ఆల్రెడీ ఈ థాలసీమియా అనేది it's a genetical blood disorder. So చాలామంది దా ఆ వ్యాధితో పుడతారు. అది it's not curable, but only to take it way forward వాళ్ళు బ్లడ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది జరుగుతుంది. అట్లానే మేము సంజీవిని క్లినిక్స్ అనేది మేము ఓపెన్ చేశాము. వాటితో పాటు సంజీవిని ఆరోగ్య రథం అనేది కూడా ఉంది. ఆ ఆరోగ్య రథంలో అన్నీ టెస్ట్ చే చేయగలే ఎక్విప్మెంట్ ఉంది. దాంట్లో డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ all of them go to the interiors. లోపలికి ఎక్కడ వైద్య సదుపాయాలు దొరకదో అక్కడికి ఈ ఆరోగ్య రథం అనేది వెళ్ళి అక్కడ ఉండే రూరల్ ఏరియాలో ఉండే వ్యక్తులకి ప్రతి ఒక్కటి గురించి మేము చెప్తూ ఉంటాం. అది థాలసీమియా అవ్వచ్చు, క్యాన్సర్ అవ్వచ్చు, ఎనీథింగ్ మేము మాకు డౌట్ ఉన్నప్పుడు ఎమ్మటే వాళ్ళని we recommend them to the bigger hospitals.
Yes ma'am. అయితే మీకు రెండు నేపథ్యాలు ఉన్నాయి, అంటే ఒకటి రాజకీయ నేపథ్యం ఉంది, అలాగే సినీ నేపథ్యం కూడా ఉంది. ప్రస్తుతానికైతే తమన్ గారితో కలిసి ఇది చేస్తున్నారు కదా, మరి ఫ్యూచర్లో గవర్నమెంట్ ఆఫ్ ఏపీతో కూడా ఏమన్నా కొలాబరేట్ అయ్యి ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేసే అవకాశం ఉందా?
నేను మీకు చెప్పినట్టు ఇరవై ఎనిమిది ఏళ్ళు మేము ఏ ప్రభుత్వం సహకారం మేము తీసుకోలేదు. మేము అట్లానే మేము ఏ ప్రభుత్వాన్ని సహకారం అడగము. అదే కాకుండా the only thing is thalassemia తర్వాత పేషెంట్స్కి చాలా ఖర్చు ఉంటాయి. నాలుగు నుంచి ఏడు వేల రూపాయలు వాళ్ళ మందుకే ఖర్చు అవుతుంది. అది పేద ప్రజలు వాళ్ళు అది భరించలేరు. అట్లానే ఆ ట్రాన్స్ఫ్యూషన్ కిట్ అనేది కూడా చాలా ఖరీదైంది. అది కూడా ప్రభుత్వంని అడగబడ మేము అడ అడగదలుచుకున్నాము. So that they can through Aarogyasri వాళ్ళు ఈ మెడిసిన్స్కి కానీ మందులకు కానీ ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కిట్కి కానీ వాళ్ళు సహకరించాలని అదొకటి నేను ప్రభుత్వాలని కోరుతున్నాను, కోరుతాము కూడా.
యా.
మేడం, తలసేమియా సెంటర్స్ అనేవి హ్యూజ్ కాస్ట్తో కూడుకున్న ఆ, మ్, ప్రక్రియ అన్నారు.
ఎస్,
ఇప్పుడు ఓన్లీ ఏపీ వరకే పరిమితం అవుతుందా? తెలంగాణలో సెంటర్స్ ఏర్పాటు చేసే అవకాశం ఉందా? ఎన్ని సెంటర్స్ ప్లాన్ చేస్తున్నారు?
లేదండి, రెండు తెల తెలుగు రాష్ట్రాల్లో తప్పకుండా ఈ థాలసీమియా సెంటర్స్ అనేది మేము ముందుకు తీసుకెళ్తాము. ప్రస్తుతం we are starting it in Telangana, హైదరాబాద్లో మొదలు పెడుతున్నాం. తప్పకుండా మా బ్లడ్ బ్యాంక్స్ వైజాగ్, రాజమండ్రి, తిరుపతి ఇక్కడ ఉండయి. తప్పకుండా ఆ సెంటర్స్లో కూడా థాలసీమియా సెంటర్స్ ఓపెన్ చేస్తాము. అదే కాకుండా ఈ బ్లడ్ బ్యాంక్స్ ఇతర రాష్ట్రాల్లో కూడా మేము ఓపెన్ చేయాలని అనుకుంటున్నాం, ప్రజలకి అందుబాటులో ఉండటానికి, అది కూడా క్వాలిటీ బ్లడ్ అనేది ప్రజలకి ఇవ్వటానికి. తప్పకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ థాలసీమియా సెంటర్స్ అనేది తప్పకుండా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి అఫ్కోర్స్ మీ అందరికీ తెలుసు, దాతలు అనేది చాలా ఇంపార్టెంట్, అట్లానే మీడియా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మా ట్రస్ట్ చేసే కార్యక్రమాల్ని మీరందరూ విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళాలంటే అందరూ అవసరం. అట్లానే సేమ్ థింగ్ మా volunteers, they are the ones who are pillars for our trust. ఒక్క పిలుపుతో వాళ్ళందరూ ముందుకొచ్చి మేము ఏది చెప్తే ఒక ప్రశ్న వేయకుండా మా ట్రస్ట్ కార్యక్రమంలో ఎక్కడ అవసరమో వాళ్ళు అక్కడ ఉంటారు. సో అట్లానే మీకు తెలియజేయడానికి ఏంటంటే, దాతలు ఎంతమంది ముందుకొస్తే అంత ఉపయోగం పడుతుంది సమాజానికి. ఎస్పెషలీ మీరు థాలసీమియా పిల్లల్ని చూస్తే మీ హృదయమే కదులుతుంది, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది.